హాయ్ అండి, చాలామంది చింతపండు సంవత్సరానికి సరిపడా తీసుకుంటూ ఉంటాం కదా. ఇలా ప్యాకెట్స్లో తీసుకున్నా లేదా నార్మల్గా తీసుకున్నది ఇలా ఓపెన్గా చేసి పెట్టాము అంటే చింతపండుకి తప్పకుండా పురుగు పట్టి పాడైపోతూ ఉంటుందండి. అలా కాకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోయారంటే సంవత్సరం వరకు చింతపండు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్ తడి ఏమీ లేకుండా తీసుకొని అడుగున ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు దానిపైన చింతపండుని ఇలా ఉండలుండల్లాగా కాకుండా కాస్త విడదీసుకుంటూ అయితే వేసేసుకోవాలి. మీకు ఓపిక ఉంటే ఈనెలు గింజలు కూడాను తీసి వేసుకోవచ్చు అనమాట. ఒక లేయర్ వేసిన తర్వాత ఒక ఎండుమిర్చి పెట్టేసి దానిపైన మళ్ళీ చింతపండు వేసి మరొక స్పూను రాళ్ళ ఉప్పు వేసేసుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఏమీ ఉప్పగా ఉండదండి. అసలు మనము చింతపండు వేసే ఏ కూరలోనైనా ఉప్పు వేస్తాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఇప్పుడు పైన ఒక మూడు నాలుగు ఎండుమిర్చిని అయితే పెట్టేసేసేసి మనము మూత పెట్టేసి తడి లేని ప్రదేశంలో పెట్టుకుంటే సంవత్సరం వరకు ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.